సెలబ్రిటీస్ ఇళ్లలో కావచ్చు, సెలబ్రిటీస్ పర్సనల్ జీవితంలో కావచ్చు, ఏది జరిగినా మనలాంటి వాళ్ళకి అది ఒక వార్త లాంటిదేనండి. అలాంటి సెలబ్రిటీస్, సినీ ఇండస్ట్రీ సెలబ్రిటీస్ అయినటువంటి allu arjun, స్నేహారెడ్డి వీళ్ళిద్దరి వైవాహిక జీవితంలో కొన్ని గొడవలు అవుతున్నాయంటండి. ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. మరి ఆ సంగతులన్నీ మీతో పంచుకోవటానికేనండి ఈ వీడియో చేయటం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన సినిమా కబుర్లు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సినీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ముచ్చటైనటువంటి జంట అని చెప్పుకునే వాళ్ళల్లో allu arjun, స్నేహారెడ్డి వీళ్ళిద్దరి జంట కూడా చాలా ముచ్చటైనటువంటి జంటగానే చెప్తూ ఉంటాం. అలాంటి జంట గొడవలు పడుతున్నారా, ఎందుకు ఏంటి అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా మీకు ఈరోజు క్లారిటీ ఇస్తా. యాక్చువల్గా వీరిద్దరిది లవ్ మ్యారేజ్ అండి. కానీ వీళ్ళు లవ్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఒప్పించి వీళ్ళు వివాహం చేసుకోవటం జరిగింది. యాక్చువల్గా వీళ్ళ వైవాహిక జీవితంలో ఉండేటటువంటి స్వీట్ మెమరీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క సన్నివేశం, ప్రతి ఒక్క ఇన్సిడెంటు కూడా తమ యొక్క అభిమానులకి సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పంచుకుంటూనే ఉంటారు. ప్రతి ఒక్క ఇన్సిడెంట్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క రొమాంటిక్ ఫొటోస్ కావచ్చు, ఇవన్నీ కూడా. అలాంటి జంట గొడవలు పడుతున్నారని ఈ మధ్య రీసెంట్గా వస్తున్నటువంటి వైరల్ వార్తలు ఏవైతే వస్తున్నాయో అవి నిజంగా గొడవలు జరుగుతున్నాయా, లేదా ఎవరైనా కల్పిత కథలు రాస్తున్నారా సోషల్ మీడియాలో అనేది తెలుసుకునే ప్రయత్నం చాలామంది allu arjun అభిమానులు అయితే చేయటం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు వెలుగు చూశాయండి. అవునండి, నిజంగానే గొడవలు జరుగుతున్నాయి, నిజంగానే గొడవలు జరుగుతున్నాయి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతి గొడవ కూడా విడాకులు తీసుకునే రేంజ్ గొడవలు ఉండవు. భార్యాభర్తల మధ్య ఒక కుటుంబంలో చిన్న చిన్న చిలిపి తగాదాలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాటిల్లో భాగంగానే స్నేహారెడ్డికి allu arjun గారికి కూడా ప్రతిరోజు గొడవ జరుగుతూనే ఉంటుందంట. అసలు ఆ గొడవ ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ పిల్లల వల్ల వస్తుందంటండి. ఎందుకు అంటే allu arjun గారు సహజంగా మనం allu arjun గారు షేర్ చేసే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉంటాం, పిల్లల్ని ఎంతో గారాబం చేస్తూ ఉంటారు. కానీ స్నేహారెడ్డి మెంటాలిటీ అయితే మాత్రం అది కాదంటండి. వాళ్ళు స్వతంత్రమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండాలని, వాళ్ళ ఆలోచన విధానం ఏదైతే ఉందో వాళ్ళ ఆలోచనలతో వాళ్ళు స్వతంత్రంగా ఎదగాలి అని చెప్పి స్నేహారెడ్డి గారు అనుకుంటూ ఉంటారంట.
అందుకనే మనం ఎక్కువ పిల్లల్ని గారాబం చేయకూడదు, వాళ్ళ సొంత తెలివితేటలతోనే ఎదగాలి, వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్టేజ్గా ఎదగాలి, వాళ్ళ స్వయం నిర్ణయాలు కరెక్ట్గా ఉండాలి. కాబట్టి అవసరమైతే దండించాలి పిల్లల్ని తప్ప ఇంత గారాబం చేయకూడదు అనేది స్నేహారెడ్డి వాదన అంటండి. కానీ allu arjun గారు ఎందుకు వింటారు? వినరు కదా. వినకుండా పిల్లల్ని అతి గారాబం చేస్తూ ఉంటారంట. ఆ తరహాలోనే ప్రతిరోజు వీళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయంట. అంతేగాని ఇదేదో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా పెద్ద చిలికి చిలికి గాలివానలు అయ్యి పెద్ద పెద్ద గొడవలు జరిగి విడాకులు తీసుకునే స్థాయి గొడవలు అయితే కాదంటండి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక సెలబ్రిటీ గురించి న్యూస్ వచ్చింది అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆసక్తిగా దాన్ని షేర్లు చేస్తూ పోతుంటారు. ఈ షేర్లు చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటున్నారంటే, అయ్య బాబోయ్ వీళ్ళిద్దరు కూడా విడిపోతారా ఏంటి కొంపదీసి అనే రేంజ్కి వెళ్ళిపోయారనమాట. కానీ అది వాస్తవం కాదు అనేది నేను ఈ వీడియోతో మీకు కుండబద్దలు కొట్టానని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోతో మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. స్నేహారెడ్డి అదేవిధంగా allu arjun వీరి యొక్క జంట ఎప్పటికీ కూడా ముచ్చటైన జంటగానే మనం చెప్పుకోవచ్చు. పిల్లల ద్వారా వచ్చేటటువంటి చిలిపి తగాదాలు, చిన్న చిన్న తగాదాలు ఉంటాయి కదా, అవి సరదాగానే ఉంటాయండి. అలాంటి సరదా సరదా గొడవలే వాళ్ళిద్దరి మధ్య ఉన్నాయి. అంతేగాని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నంత గొడవలేం లేవు. అర్థమైంది కదా? వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.